హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి ఇది నరవాడ వెంగమాంబ పేరంటాల బ్రహ్మోత్సవాలు అనమాట. సో అక్కడైతే సాంస్కృతిక కార్యక్రమాలు చాలా బాగా జరిగాయి. కోలాటాలు, పాటలు పాడారు, సింగర్స్ వచ్చి పాటలు పాడారు, అండ్ పిల్లలు వచ్చి భరతనాట్యాలు చేశారు. చాలా బాగా బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరిగాయి. నేను వెళ్ళాను అనమాట. నేను వెళ్ళినప్పుడు తీసిన కొన్ని కొన్ని క్లిప్స్ ఇవి చిన్న చిన్నగా తీశాను, ఎక్కువ ఏం తీయలేదు. నేను కన్నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చి పుష్ప టూలో అల్లు అర్జున్ గంగా గంగమ్మ వేషం వేసుకొని డ్యాన్స్ చేస్తాడు కదా, సో అదే డ్యాన్స్ అనమాట. దీన్ని కూడా అదే క్యారెక్టర్ వేసారనమాట. సరే, ఆ డ్యాన్స్ చేస్తుంటే మాకైతే చాలా భయం వేసింది. ఉగ్రరూపం తీసినట్టు చేశాడనమాట అతను. చాలా బాగా చేశాడు, చాలా ఫాస్ట్గా. అసలు ఓ అసలు స్టేజ్ బద్దలు అయిపోయింది అనమాట, అంత బాగా చేశాడు. అది చూసి బాగా ఎంజాయ్ చేసాము. అలాగే భరతనాట్యం కూడా చేశారు, అది కూడా చాలా బాగుంది. ఇది అయితే ఇది భరతనాట్యం ఈ చేశారు, ఈ తిను చాలా బాగా చేశారు. అసలు ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అయితే అమేజింగ్గా ఉన్నాయన్నమాట. చాలా బాగా చేసింది. అసలు ఎక్స్ప్రెషన్సే కదా మెయిన్ భరతనాట్యానికి. సో అవి మాత్రం తీసి పెట్టింది. ఎంత బాగా చేసిందంటే సాక్షాత్తు అమ్మవారే వచ్చి ఉగ్రరూపం చేసి అది ఖండించినట్టు భలే చేసిందనమాట ఈమె భరతనాట్యము. అలాగే పిల్లలు కూడా వచ్చి కొన్ని ఫోక్ సాంగ్స్ బాగా చేశారు. ఇంకా ఫ్రెండ్స్, నేనైతే తిరునాళ్ళు వన్ ఇయర్కి ఒకసారి జరుగుతాయి అన్నమాట. నరవాడ వెంగమాంబ మాకు దగ్గరలో ఉంటుంది, పామూరుకి దగ్గరలో ఉంటుంది. పామూరుకి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది అన్నమాట నరవాడ శ్రీ వంగమాంబ పేరంటాల అమ్మవారు అనమాట. తను ఆ కాలంలోనే భర్త చితిలోనే అయ్యాడనమాట. ఇక్కడ ఇతను వచ్చి చాలా బాగా పాడారు. అవి పెడితే కాపీరైట్స్ వస్తుందని నేను పెట్టలేదు. చెప్పాను కదా సింగర్స్ బాగా చేశారు పాడారని, సో అదే అనమాట.
అలాగే ఇది చూసుకొని మేము వేరే నంద్యాల కూడా పోయాము. ఇది ఆ నైట్ ఉన్నాము. ఆ నైట్ మొత్తము ఈ సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి అన్నమాట నైట్ అంతా. ఇంకా బయట కూడా చాలా బాగా ప్రభలు కట్టారు, అక్కడ డ్యాన్సెస్ చేశారు. కానీ నేనైతే బయటికి అస్సలు వెళ్ళలేదు. నాకు ఇవే నచ్చినాయి, ఇవే నచ్చితే ఇక్కడే ఉండిపోయాయి అనమాట. సో తను కూడా సింగింగ్ అమ్మవారి సాంగ్స్ పాడారు, ఎక్కువ దేవుడు సాంగ్స్, ఘంటసాల పాటలు పాడారనమాట. చాలా బాగా పాడారు అన్నమాట ఈ కార్యక్రమాలు. సో ఇది మార్నింగ్ తెల్లారిపోయింది, సిక్స్ అలా అవుతుంది. చూసారా రాత్రి ఎంతమంది ఉన్నారో అది ఇప్పుడు మాత్రం కొంతమంది ఉన్నారు. నేను మాత్రం వాళ్ళు స్నానాలు చేయడానికి వెళ్తే నేను మాత్రం కూర్చున్నాను బ్యాగ్స్కి. వాళ్ళు వచ్చినాక నేను వెళ్దామని, నేను స్నానంకి వెళ్దామని వెయిట్ చేస్తున్నాను అనమాట, బ్యాగ్స్ అవి పెట్టుకొని అనమాట. చూసారా బయట అది క్యూ లైన్, ఇక్కడ వచ్చి హోమాలు చేస్తారు అమ్మవారికి. సరే చాలా బాగా ఉంది. అక్కడ కాసేపు కూర్చున్నాను అనమాట. వాళ్ళు దర్శనానికి వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదు, సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. నేను మాత్రం తొందరగా దర్శనం చేసుకొని వచ్చి కూర్చున్నాను. వాళ్ళు మళ్ళీ వెళ్ళారు దర్శనం చేద్దాం, ఇంకా వాళ్ళ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇది చిన్న వీడియో మీకోసం అండ్ నాకు గుర్తుగా ఉంటుందని నేను తీశాను. ఓకేనా, మీరు నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.